ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మవారు మనకు చెప్పేటువంటి వాగ్దానం ఏంటో విందాం. తల్లి, ఇదే నీకు మహాభాగ్యం. నీ ఇంట కనక వర్షం కురవబోతుంది. నీ అమ్మ రాకతో నీ బాధలన్నీ తీరుతాయమ్మా. ఒక్కసారి అమ్మ చెప్పేది విను. నీ ఇంట కనక వర్షం కురవాలంటే అమ్మని ఆహ్వానించు అని చెప్పి వారాహి అమ్మ మన కోసం మంచి వాగ్దానం అయితే తీసుకొచ్చారండి. ఆ వాగ్దానం ఏంటో అమ్మవారు స్వయంగా మనతోనే చెప్పడానికి వస్తున్నారు. తల్లి, ఈ పౌర్ణమికి స్వయంగా నేనే నీకోసం దిగి వస్తాను. నీ ఇంట్లో అడుగు పెడతాను. నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉండు. నీ అమ్మని తప్పకుండా నీకు శుభవార్తను తీసుకొస్తాను. నీ జీవితంలో అదృష్టం మొదలవుతుందమ్మా. నా శక్తినంతా ధారబోసి నీ జీవితంలో నువ్వు ఎన్నడూ కూడా కని విని ఎరుగునటువంటి అదృష్టాన్ని నీకు తీసుకొస్తాను. కల్మషం లేని నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం బిడ్డ. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైందే. అన్నిటికంటే కూడా నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్లు చెబుతాను. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నీకు కావలసింది సాధించాలి అని మనసులో తపన ఉంటే అనుకున్నప్పుడు పరిస్థితులకు భయపడకూడదు. అంతేకాని పరిస్థితులను చూసి భయపడుతూ కూర్చుంటే నువ్వు ఏదీ సాధించలేవు. నా శక్తి అంతా కూడా నీకు దారబోస్తాను. నువ్వు ఏ పని చేయాలనుకున్నా సరే నన్ను తలుచుకో. నేను నీకు అండగా ఉన్నాను అని గుర్తుంచుకొని నువ్వు మొదలుపెట్టు. నేనెప్పుడూ కూడా నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. నేను నీ గురించి, నీ పరిస్థితి గురించి పట్టించుకోవటం లేదని అనుకోకు. నాకు అన్నీ తెలుసు. ప్రశాంతంగా ఉండి చూడు. నేను ఏ పని చేస్తున్నాను, సరైన సమయంలో ప్రతిదీ సరిగ్గా జరిగేలా నేనే చేస్తున్నాను. నువ్వు సంతోషంగా ఉండేలా నేనే చేస్తున్నాను. నీ వాళ్లతో ఆనందంగా గడుపుతావు. నీ అమ్మ చెప్పే ప్రతి మాట పొల్లుపోదమ్మా. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందకూడదు. మోసం చేశారని అసలు బాధపడకూడదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధైనా సుఖమైనా నీకు ఆ భగవంతుడు ఇచ్చిందే అని గ్రహిస్తే చాలు. నీ మార్గాన్ని అనుసరించు. నేను నిన్ను రక్షించడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాను. నీ అమ్మ మీద నువ్వు నమ్మకం ఉంచి చూడు. నువ్వు ఆకాశమంత ఎత్తులో నిలబడతావు. నిన్ను అందరూ ప్రశంసిస్తారు తల్లి. నువ్వు అనుకున్నది సాధించే రోజు నీకు దూరమైన వారు కూడా నీకు దగ్గరయ్యేలా నేను చేస్తాను. వారు నిన్ను అర్థం చేసుకోగలుగుతారు. మనది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అది వస్తువైనా సరే, మనిషి అయినా సరే.
ఈరోజు నీకు అందింది మహాభాగ్యం. ఈరోజు నేను అందించే ఈ కనకవర్షం నీ ఇంట్లో తప్పకుండా కురుస్తుంది. నీ అమ్మ రాకతో పూల బాటవుతుంది నీ జీవితం. నీ బాధలన్నీ మాయం చేస్తాను. నా శక్తినంతా ధారపోసి నిన్ను ఎప్పుడూ కూడా నేను సురక్షితంగా కాపాడుకుంటాను. నువ్వు నా పైన నమ్మకం ఉంచు. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం. కానీ నీ మనసు మాత్రం ఎల్లప్పుడూ కూడా నిలకడగా ఉంచుకో. అందరూ నా వాళ్లే అని గుడ్డిగా నమ్మొద్దు. నీతో అవసరం ఉందంటే నిన్ను ప్రశంసిస్తూ, నీతో అవసరం లేదు అన్నప్పుడు నిన్ను విమర్శిస్తూ ఉండే మనుషులు ఇప్పుడు నీ చుట్టూ ఉన్నారు. వారితో నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు. నువ్వు శత్రువులు అనుకుని భావించే వాళ్ళు ఎవరో కాదు, నీ చుట్టూ ఉన్నవాళ్లే. ఆ శత్రువులని ఎప్పుడూ కూడా నీ దరిదాపుల్లోకి రాకుండా నేను చూస్తాను. శత్రువులను మట్టు పెట్టడానికే కదా నేనున్నది. నిన్ను శత్రువులుగా భావించే వారిని కూడా నీకు మిత్రులుగా చేస్తాను. శత్రుత్వాన్ని లేకుండా చేస్తాను. తప్పకుండా నువ్వే గ్రహించగలుగుతావు కదా. నేను ఇచ్చే ఈ సమాధానం ఖచ్చితంగా నువ్వు గ్రహిస్తావు. ఏ పనైనా చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే నువ్వు చేసేది మంచా చెడా అనేది కూడా నీకే తెలుస్తుంది. అంతేకాని ఎవరితోనో అడిగి నేను ఇది చెయ్యాలా వద్దా అని ఆలోచనలో పడితే నీకు ఎవరైనా సరే వారికి తోచిన సమాధానం ఇవ్వగలుగుతారు. అందులో నువ్వు మంచినైనా వెతుక్కోవచ్చు, లేదా చెడునైనా వెతుక్కోవచ్చు. చివరిగా దాని నుండి నువ్వు పొందే ఫలితం చాలా చాలా నువ్వే అనుభవించాల్సి వస్తుంది. నువ్వు ధైర్యాన్ని వదులుకోవద్దు, ఏ చింతకు పడకు, నువ్వు బాగుంటావు. శక్తి స్వరూపిణి అయినటువంటి వారాహి అమ్మ నిన్ను రక్షిస్తూ ఉంటుంది. ఇంట్లో స్థిరంగా కూర్చొని నిర్భయంగా నిశ్చయంగా ఉండు. నా మీద నమ్మకంతో ఉండు. దైవలీలలు అర్థం చేసుకోవటం కష్టమే, కానీ ఈ దైవం చేసే లీల మహత్తరమైనది. నువ్వు అనుభవిస్తావు. నీ గుండెల్లో నీ వారాహి అమ్మని నిలుపుకున్నావు కదా, ఈ వారాహి అమ్మ మీద నమ్మకం ఉంచావు కదా, నీ ఆరోగ్యం కుదుట పడుతుంది. నువ్వు లేచి నిలబడగలుగుతావు. నీ కాళ్ళు బాగుంటాయి. ఈ కాళ్ళు నాకు అవ్వట్లేదమ్మా, నువ్వు కూర్చున్న చోటే కూర్చున్నాను, నాకు ఏమీ తోచడం లేదు, నా మనసు ఎప్పుడూ కలతగా ఉంటుంది, నేను నిన్నే స్మరిస్తూ ఉన్నాను, నాకు త్వరగా ఆరోగ్యాన్ని ప్రసాదించు తల్లి అని నువ్వు వేడుకుంటున్నావు. తప్పకుండా నీ ఆరోగ్యం కుదుటపడుతుంది. నువ్వు లేచి పది మందితో కలిసి తిరుగుతావు, ఆనందంగా ఉంటావు. మరి ఈరోజు నువ్వు అనుకున్నది సాధించాలంటే ముందు నీలో ఉన్న భయాన్ని బయటపెట్టు. జీవితం అంటే ఒక ఆట అనుకున్నావు. నీ ముఖం చిరునవ్వులతో ఈ ఆటని గెలవటానికి ప్రయత్నం చేయాలి అంతే. భగవంతుడు పెట్టే పరీక్షలో ప్రతిదీ నేను నెగ్గగలను అన్న పట్టుదల నీలో ఉండాలి. ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. మనిషి అన్న తర్వాత ప్రతిదీ అనుభవించాలి. కర్మ సిద్ధాంతం ప్రకారం ఏది ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. నువ్వు నీ జీవితం నీ చేతుల మీదుగా నువ్వే నడిపించుకుంటావు.
నువ్వు ఎలా బ్రతకాలి అని నువ్వు అనుకుంటున్నావో, నీ మనసు కోరుకుంటుందో నువ్వు అలాగే బ్రతుకుతావు. ఎవరినైనా నీ మాటలతో బాధ పెట్టి వారిని ఇబ్బంది పెడితే తప్పకుండా ఆ బాధకి నువ్వు పదింతలు అనుభవించాలి. అది కర్మ సిద్ధాంతం. కాబట్టి నువ్వు ఎవరిని నీ మాటల ద్వారా బాధ పెట్టకు. అలా చేస్తే నేను కూడా బాధపడతానమ్మా. నీ అమ్మ మీద నమ్మకం ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడూ నన్ను బాధ పెట్టరు, ఎవరినీ బాధ పెట్టరు. అందరిలోనూ నే అమ్మనే చూస్తారు. కానీ ఒక్కొక్క వారికి ఉన్న కష్టాలు అమ్మ మర్చిపోయేలా చేస్తుంది. అమ్మ మీద నిందలు కూడా పడతాయి. ఎందుకంటే వారికి ఉన్న కష్టాలు అలాంటివి. కర్మ నుండి ఎవరైతే తప్పించుకోగలరా చెప్పు? ఆ భగవంతుడు కూడా తప్పించుకోలేడు. ఆ ఈశ్వరుడే తప్పించుకోలేకపోయాడు. మనం అనుభవించాల్సిందే తల్లి. మనలో ఎదుటివారికి సహాయం చేసే గుణం ఉంటే ఆ భగవంతుడికి మనకి ఎప్పుడు సహాయం చేస్తూనే ఉంటాడు. అందరినీ ఒక బంధువులా మనం చూడాలి. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా ఉన్నత స్థానాన్ని చేరుకోగలుగుతారు. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటలలో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే భయపడాల్సిన అవసరం లేదు. కష్టంలో సహాయం చేసేవాడు సామాన్యుడే, వాడు దేవుడి కంటే గొప్పవాడు. దేవాలయంలో ఉన్న భగవంతుడికి పెట్టే దండం దీపం కంటే సహాయం చేసేవాడికి పెట్టే దండం దేవుడు తప్పకుండా స్వీకరిస్తాడు. మరి నువ్వు ఇలా బ్రతకడం నేర్చుకో. ఎవరైనా కష్టంలో ఉంటే వారిని తప్పకుండా ఆదుకో. నీకు సహాయం చేసే సామర్థ్యం లేకపోతే కాస్త ఓదార్పు మాటలు మాట్లాడు. అంతేకాని ఎవరిని నీ మాటల ద్వారా బాధ పెట్టకు, ఎవరి మనసు నొప్పించకు. బ్రతకడం కూడా ఒక యుద్ధమే తల్లి.
ఈరోజు కష్టం చూసి మాత్రమే బాధపడుతున్నావు, కానీ రాబోయే అదృష్టం, రాబోయే సంతోషం నువ్వు చూస్తే ఆనందంతో ఎగిరి గంతులేస్తావు. నువ్వు ఏదో కోల్పోయావని భ్రమపడుతున్నావు. నీ భవిష్యత్తులో జరిగేవి అద్భుతాలే. నువ్వు అందరి ముందు నవ్వుతూ ఒంటరిగా ఏడుస్తున్నావని నాకు తెలుసమ్మా. అంతా అనుకూలంగా మార్చే బాధ్యత ఈ వారాహి అమ్మది, నీ తల్లిది. పదే పదే నీకు అడ్డంకులు వస్తున్నాయంటే దానికి అర్థం త్వరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నీ విజయానికి ముందు నీ ఓర్పు కాలం పెట్టే పరీక్ష అని గుర్తుపెట్టుకో. ఎవ్వరికీ ఎప్పటికీ భయపడద్దు. అందరితో ప్రేమగా గౌరవంతో ఉండు. ఆలస్యమయ్యే సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది. ఇది నిజం. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. స్వచ్ఛత లేని స్నేహాలకు, విలువ ఇవ్వని బంధాలకు, బాధ్యత లేని బాంధవ్యాలకు, అబద్ధాలాడే అనుబంధాలకు మౌనంగా దూరంగా ఉండు.
అదే మంచిది. నువ్వు అలాగే బ్రతుకు. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగా తయారవుతావు. నీ భావం ఎలా ఉంటే నువ్వు పొందే అనుభవం కూడా అలాగే ఉంటుంది. నీ భావాలు దుర్మార్గంగా ఉంటే ఎదుటి వాళ్ళందరూ దుర్మార్గంగానే కనిపిస్తారు. నీ భావాలు మంచివైతే ఎదుటి వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళలాగే కనిపిస్తారు. కాబట్టి భగవంతుడు పెట్టే పరీక్షలకన్నీ తప్పకుండా తూచా తప్పకుండా వాటిని అనుసరిస్తేనే జీవితం ఎంతో బాగుంటుంది. అందరూ నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయారు వారాహి తల్లి, నన్ను నాకు నువ్వు తోడుగా ఉండవా, నన్ను కూడా నువ్వు ఒంటరిని చేసేస్తావా అని బాధపడుతున్నావు కదా. నువ్వు అలా చింతిస్తున్నావు తల్లి. దైవాన్ని వదులుకోవద్దు. ఎలా నువ్వు చింతిస్తావు చెప్పు? మనిషి బలం కన్నా దైవ బలం చాలా శక్తివంతమైంది కదా. ఆకలితో బాధపడేవారికి, కష్టాలలో ఉన్నవారికి, నిరుపేదలకు ఎవరికైతే ప్రేమతో సహాయం చేస్తారో వారే నా నిజమైన భక్తులు. సాటి మనిషిని ప్రేమించేవాడు, సాటివాడికి సాయం చేయలేనివాడు నా భక్తుడు ఎలా అవుతాడు? నువ్వు ఎప్పుడూ ఎలా అలా ఉండవు కదా, నాకు తెలుసు. కానీ సహాయం చేసే గుణం ఉన్న నా భక్తురాలికి నేనెప్పుడూ అండగా ఉంటాను. ఎవ్వరికీ ఎప్పుడూ భయపడద్దు. అందరితోనూ గౌరవంగా బతుకు. నేనున్నానని నువ్వు నమ్మితే చాలు, నేను నీతోనే ఉంటాను. నీలోనే ధైర్యాన్ని నిన్ను ముందుకు నడిపిస్తాను. నీ కష్టం చూసి నువ్వు బాధపడద్దు. నీకు సంతోషమైన రోజులు రాబోతున్నాయి. పౌర్ణమి దాటిన మొదలు నీకు అన్నీ సంతోషాలే. నీ జీవితంలో ప్రతిరోజు పౌర్ణమే. ఎదుటివారు నిన్ను తలచినా తలవకపోయినా నువ్వు మాత్రం వారిని తలుచుకో. ఎందుకంటే బంధం అనేది చాలా గొప్పది కదా. అందులో పోటీ పడకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉండాలి. అలా ఉంటేనే నీ జీవితంలో నీకొక గౌరవం ఏర్పడుతుంది. ఇది నీకు నేను ఇస్తున్నటువంటి మహాభాగ్యం. నీ ఇంట కనక వర్షం కురవాలన్నా, నీ వారాహి అమ్మ నీ ఇంట్లో అడుగు పెట్టాలన్నా నువ్వు తూచా తప్పకుండా నడుచుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు వాగ్దానం రూపంలో నీకు అందిస్తున్నాను. నువ్వు వాటిని ఆచరించగలిగితే నీ జీవితంలో ఎంతో ఆనందమైనటువంటి రోజులు ముందు ముందు రా కనిపిస్తాయి. నువ్వు ఎలా ఆలోచిస్తే నీ జీవితం కూడా అంతే అందంగా ఉంటుంది. ఈరోజు నీకు మహాభాగ్యాన్ని ప్రసాదించాను. నువ్వు దానిని స్వీకరించు. రేపు నీ ఇంట్లో తప్పకుండా నేను అడుగు పెడతాను. నువ్వు ఆనందంగా బ్రతకడానికి కావలసిన అవకాశాలు నేను అందిస్తాను. నువ్వు స్వతంత్రంగా హుందాగా అందరితో కలిసిమెలిసి ఆనందంగా బ్రతికే రోజులు ముందు ముందు ఉంటాయి. ఈరోజు కష్టాలు కన్నీళ్ళు శాశ్వతం కాదని గుర్తుపెట్టుకో. ఏవైనా సరే తాత్కాలికమే. అన్నీ నీకు కలిసొచ్చే రోజులు అతి త్వరలోనే నీకు చేరువవుతాయి.
ఈ వారాహి అమ్మ మీద నమ్మకం ఉంచు తల్లి. నువ్వు నా కోసం ఎక్కడికో రానక్కర్లేదు, నేను ఎక్కడున్నా సరే వెతకనక్కర్లేదు. మనసు పెట్టి చూస్తే తప్పకుండా నీ వారాహి అమ్మ ఎక్కడో ఉండదు, నీ పక్కనే ఉంటాను, నీ ఇంట్లోనే ఉంటాను, నీ చుట్టూ తిరుగుతూనే ఉంటాను. నమ్మి నా భక్తురాలైన నిన్ను నేను ఎల్లప్పుడూ కాపాడుకుంటూనే ఉంటానమ్మా. కాబట్టి ఏదైనా సరే ఈ వాగ్దానాలను విని ఆచరించి చూడు, నీ జీవితంలో ఎంత గొప్ప మార్పు వస్తుందో ఒక్కసారి విని చూడు బిడ్డ, నీకే అర్థమవుతుంది. జై వారాహి మాత.